ఏంటి? పైకి బాహ్యంలో శంకరుడు తన నింద తాను చేసుకుంటున్నాడు. చిన్నారులలో చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు, ఆకారమునాథుడు భలే మెటి అందుమా ఆకారమెట్టిదో అరయరా. పోనీ అంత ఎత్తుంటారండి, చాలా బాగుంటారండి అందామా? అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసిన వాడు లేడు. 63 లీలామూర్తులు, అరూప రూపి నిజస్వరూపి, అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు. ఏదాయన రూపం? అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏంటమ్మా నీకు? పైగా కులగోత్రములు రెండు అరయుధమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణిది. కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే? కులం గోత్రం తెలుసుకుందామంటే తల్లిదండ్రులు ఏది లోకంలో ఆయనకు పుట్టుకట్టు ఉంటే తల్లిదండ్రులు పుట్టుకే ఉంటాయి. ఆయన మహానుభావుడు, ఉన్నది ఆయన ఒక్కడే. అటువంటి వాడికి పుట్టుక ఎందుకు ఉంటుంది? కాబట్టి పుట్టుక లేదు. అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు? అతనితో పెళ్ళి ఉంటే నా మాట విను, విడిచిపెట్టేసి. బహుశా మాయచేత కపట మంత్రములను నిన్ను ఎట్టు ఇరిగించుకున్నాడు, కాని తగిన వాడు కాడు కాడు. బహుశా నీ మీద మాయలో మంత్రమో వేశాడు, ఇల్లాల్ని చేసుకుందామని. నా మాట విను, వదిలిపెట్టి అన్నాడు. అని ఊరుకోలేదు. నిజమే, పోనీ ప్రత్యక్షం అయిపోయాడు అనుకో, ఆయన సొమ్మేపోయింది, పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకుంటాడు. కానీ రేపు పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు, మంచి పట్టుబట్టలు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవాలి అల్లు ఇస్తాడు. చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మగసింధూరేంద్ర చర్మంబు గాని రక్తమోడిపోతున్నటువంటి ఏనుగు తోలు ఒకటి కట్టుకుని వస్తాడు పెళ్లి పీటల మీద. బాగుంటుందా? ఎంత అసహ్యంగా ఉంటుంది. చీనాంబరాలు తీసుకొచ్చి కట్టుకోవాయా అంటే కట్టుకోడు. అది నిందగా కనపడుతుంది, కానీ ఆయన భక్తికి ఎంత వశుడవుతాడన్నదానికి సంకేతం. అంత ఉద్ధతి చేసి కాశీపట్టణంలో అల్లరి చేసినటువంటి గజాసురుణ్ణి త్రిశూలం మీద పక్కన పెట్టి ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా సామగాన మంత్రాల చేత పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే పరవశించినటువంటి పరమశివుడు ఆయన కోరికని తీర్చడానికి వెంటనే ప్రసన్నుడై, నువ్వు నా తోలు ఒలిచి ఎప్పుడూ కట్టుకుని ఉండాలి, కృత్తివాసేశ్వరుడు అన్న పేరుతో కాశీపట్టణంలో శివలింగంగా ఉండాలి, ఈ తోలు వాసన రాకూడదు, దుర్గంధం ఉండకూడదు అంటే దుర్గంధం లేని తోలుగా మార్చి నెత్తురోడుతూ అప్పుడే నవనవలాడుతున్న ఏనుగు తోలుగా కట్టుకుంటుంటాడు. బాహ్యం ఆంతరం ఏనుగు గజము జగము, కొంచెం అక్షరాలు అటు ఇటు చేయండి. జగ జాయతే గచ్చతి ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది మాయ. మాయని నేను లొంగదీయగలను, తోలు తీసి కట్టుకోగలను, మాయని నియంత్రించగలను, వహించగలను, నియంత్రించగలను, నియమించగలనని చెప్పగలిగినటువంటి పరాత్పరుడు ఆయనని చెప్పడానికి గుర్తు ఏనుగు తోలు కట్టుకోవడం తప్ప నాకున్నన్ని పంచెలు కూడా ఆయనకి లేక ఏనుగు తోలు కట్టుకున్నవాడు కాదా ఆయన. కాబట్టి చీలాంబరంబులు చిలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్న కంకణములు రమణుడై తొడగడు కనిలోక రాజ కంకణము కాని. అమ్మ రేపు పొద్దున మీ ఇద్దరికి పెళ్ళయిందనుకో, మీ నాన్నగారు రత్న కంకణాలు పట్టుకొచ్చి వేసుకోవాలి అంటే వేసుకోడు. శంకరాచార్యులు గారు చెప్పారు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చుని ఉంటే పరమశివుడు ఎంత గొప్పవాడో స్తోత్రం చేస్తోంది సరస్వతీదేవి. చేస్తుంటే ఎంతైనా ఇల్లాలు కదూ వేలతనం. ముగ్ధాముహుర్విధతీ వదనే మురారే ప్రేమత్రపా ప్రణీతాని కథా కథాని అంటారు శంకరులు. ముగ్ధ ఆమె, ఆమెకి సంతోషం భర్త గురించి చెప్తుంటే మా ఆయన కదా అని ఎవ్వరూ చూడకుండా సభలో ఇలా పమిటి కొవ్వు పక్క నుంచి ఆయన చేయి పట్టుకున్న కాసేపటికి అమ్మవారి కళ్ళలోంచి నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యుల వారు శివే శృంగారాద్ర శ్లోకంలో. అన్నీ చెప్పచ్చు కానీ భయం చెప్పడం ఎలా కళ్ళలో? ఆదిశక్తి అయిన అమ్మవారు భయపడిందంటే అసహ్యంగా ఉంటుంది. ఎంత చమత్కారం చేశారంటే శివుడు చెయ్యిలా పట్టుకుంది ఆవిడ పమిటి కొంగు చాటు నుంచి మా ఆయని అని గొప్ప కొద్ది ఏదో చల్లగా పాకుతున్నట్టు అనిపించింది. ఇలా చూసింది, ఆయన చేతి మీద పిల్లపాము ఒకటి వీడి చేతి మీదకి ఎక్కుతోంది. అమ్మో అంది. హరాభిభ్యో భీత అన్నారమ్మా, నీ కళ్ళల్లో భయం అప్పుడు కనపడింది. కాబట్టి ఆయన ఒంటి నిండా పాములు వేసుకుంటాడు. ఒంటి నిండా పాములు వేసుకోవడం అన్న మాటకు అసలు అర్థం లేదు. ఆయన మృత్యుంజయుడు. లోకంలో అందరూ మృత్యువుకి భయపడతారు, మృత్యువుకి మృత్యువు పరమశివుడు ఒక్కడు. అందుకే వక్షస్థానమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం బుభృత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకమదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరులు శివానంద లహరిలో. అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం, కాలమునకు కాలమని చెప్పడం, పాములను మెడలో వేసుకోవడం. అందుకని అమ్మాయిని పాములు వేసుకుంటాడమ్మా. రేపు పొద్దున్న రక్త కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు. చందన గంధంబు జానడై పూయడు, మద పంచ బాణ భస్మంబు కాని. రేపు పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి, అంగరాగాలంటే ఏదో పౌడర్ డబ్బా తెచ్చి అక్కడ పెట్టి రాసుకోవాలి, సువాసన వస్తుందంటే రాసుకోడు. గబగబా వెళ్ళి ఇంతకు ముందు తన మూడవ కంటి మంటతో కాల్చేసిన మన్మధుడి భస్మ తీసి ఒంటికి రాసుకుంటాడు. బాగుంటుందా? ఏమిటమ్మా ఆయనతో పెళ్లి ఏమిటమ్మా అంటే కోరికలు లేనివాడు. కోరికలు లేనివాడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? కోరిక పుట్టనివాడు కాడు. కోరిక పుట్టడానికి అసలు తనది అన్నది లేకపోతే ఓ కోరిక. తానన్నీ అయిపోయిన వాడికి కోరిక ఏమిటి?
నాకు ఒకటి లేదనుకోండి అది పొందాలని కోరిక. అసలు నాది కానిది, నేను లేనిది ఒకటి లేకుండా పోయింది అనుకోండి, నేను పూర్ణుడనైపోతే ఇక నా కోరిక ఎందుకు ఉంటుంది? అది శివతత్వం. కాబట్టి ఆయన రేపు పొద్దున్న ఆ మన్మధుడి భస్మ పూసుకుంటాడమ్మా. పువ్వుల దండడు జానడే తురమడు వెలయింతలేనిదే వెలుగు కాని. చక్కగా పూలదండ మెడలో ఉంచుకోవాలి, ఒకటి పురుగు లేనిదైతే. కానీ ఆ పూలదండ వేసుకోడు. నాకుండలి నామకుటి నాసర్గి నల్పభోగవాన్న హస్తాభరణో నాపి విద్యతే నాప్యరాత్మవాన్ అని రామాయణం బాలకాండ. చేతికి ఆభరణం లేకుండా, మెడలో పూలదండ లేకుండా పురుషుడు ఉండకూడదని. అసలు నిజానికి సంప్రదాయం అది, నాసర్గి దండ లేకుండా పురుషుడు ఉండకూడదు. కానీ పరమశివుడికి దండ వేశారనుకోండి, నాకెందుకు ఇవన్నీ అని ఓ రూపాయి పెట్టి ఖర్చు లేని రాత్రిపూట వెలిగే చంద్రుడిని తెచ్చి పైన పెట్టుకుంటాడు. ఎలా ఉంటుంది ఏమిటి ఇక్కడ వెలుగుతూ చంద్రవంక ఇలా ఉంటే ఏం బాగుంటుందమ్మా? అంటే ఆయనతో నీకు పెళ్లి ఏమిటి? ఇవన్నీ అలా ఉంచి ఇవన్నీ ఇంట నుండనోడు ఉలుకులలో కాని ఎలయ సింహం ఎక్కడెద్దు కాని చెలువా చెప్ప సిగ్గయ్యే వెర్రి అనగా శివుడే ఎప్పుడు వినవే చెప్పుమా. నాకు చెప్పడానికి సిగ్గుగా ఉందో విషయం. ప్రపంచంలో వెర్రాడు ఎవరైనా ఉంటే శివుడు. నేనలేదు బ్రహ్మచారి అంటూ ఒక మాట అన్నాడు. ఇంట నుండనున్నాడు ఉలుకులలో కాని. రేపు పొద్దున్న పెళ్ళయిందనుకో గృహప్రవేశం చేయించాలి అత్తవారి ఇంట్లో. ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా? శ్మశానానికి తీసుకెడతాడు. అక్కడ నీ కాప ఉంటావా? ఏమిటమ్మా ఆయనతో పెళ్లి? ఆవిడే అడిగింది పార్వతీదేవి, ఏమండి కైలాస పర్వతం మీద ఉంటాం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మీరు, ఎందుకంటే శ్మశానంలో ఉంటుంటారు? కొంతమంది పని కట్టుకుని అదే పనిగా శివుడు శ్మశానవాసి అని అక్కర్లేని ప్రచారాలు అన్నీ మొదలెడుతున్నారు కదా, ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటారని అడిగింది. అడిగితే ఆనాడు మహాభారతం అనుశాసనిక పర్వంలో చెప్పాడు, పార్వతి నేనేం ఉత్తినే చేతకాని వాడనై ఉండలేదు, బ్రతికున్న నాళ్ళు అక్కడికెడదాం ఇక్కడికెడదామని పని లేకపోయినా షికార్లు తిరిగి నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి అని గుండెల మీద చెయ్యేసుకుని ఇంత గర్వించి మా ఆవిడ, మా పిల్లలు, మా అన్నయ్య, మా తమ్ముడు, మా స్నేహితుడు ఇంతమందిని చూపించిన వాడు ప్రాణం పోయిన తర్వాత ఎండు కర్రల మీద పడుకోబెట్టి తాడుతో కట్టేసి ఒంటి మీద కేవలం అత్యంత చవకబారు వస్త్రం ఒకటి పెట్టి పాడి మీదకి తీసుకెళ్లేటప్పుడు ఆ బట్ట కూడా తీసేసి కట్టెల మీద పడుకోబెట్టి ఇంధనం పోసి కర్త వచ్చి అగ్నిహోత్రం వెలిగిస్తే తల దగ్గర నుంచి కాలుతూ వచ్చేసి తల బద్దలైపోయిన తర్వాత కాళ్ళు అరికాళ్ళలోంచి నెత్తురు ముద్దలు ముద్దలుగా పైకి వస్తుంటే పెద్ద కాడ పట్టుకుని కాళ్ళు పైకెత్తి వెనక్కి పారేస్తే నా ఒళ్ళు నా ఒళ్ళు అనుకుని మురిసిపోయిన వాడు కట్టెలలో కాలిపోతూ ఉంటే జీవుడు పైకి లేచి చీకటి పడుతోందని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతే ఒక్కడే ఉండిపోయానని బెంగ పెట్టుకుని ఏడుస్తుంటే నేనున్నానని ఓదార్చడానికి ఉన్నాను.
యోగం లేకపోతే చచ్చిన వాడు చస్తాడు పార్వతి అందుకున్నానన్నాడు. అది ఆయన ఔదార్యం. చేతకాక అక్కడ ఉండలేదు, అన్నవాడిని ఓదార్చకుండా ఉంటే తెలిసి వస్తుంది వాడికి. అప్పుడు శివుడు శ్మశానవాసని విమర్శించడం ఏమిటో కాదు. అసలు మీకు ఒక యథార్థం చెప్పాలంటే రెండే ఉంటాయి ఈ లోకంలో. ఉంటే శ్మశానం ఉంది, లేకపోతే మంగళప్రదత్వం. అసలు ఈ భూమండలమే పెద్ద శ్మశానం. చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా, శ్మశానానికి వెళ్ళాక చచ్చిపోయారా ఎవరైనా? నాకు చెప్పండి. శ్మశానానికి వెళ్ళి చచ్చిపోయిన వాడు లేడు. ఇంట్లో చచ్చిపోయాడు, హాస్పిటల్లో చచ్చిపోయాడు, రోడ్డు మీద చచ్చిపోయాడు, ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయాడు. ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయింది. చచ్చిపోయినదంతా అమంగళత్వం, కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కల్పించేది అమంగళత్వం. అందుకని లోకము శ్మశానమనైనా అసలు శ్మశానం అన్న మాట లేదని అన్నాను. శివుడు శ్మశానవాసను గుండెలు బాగుంటే అర్థం లేని విషయం, తప్పు. అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు, సనాతన ధర్మాన్ని పాడు చేయడం. కాబట్టి పరమశివుడు అనుశాసనిక పర్వంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే. నేను అందుకుంటాను అక్కడ కాదు, అక్కడ భూత ప్రేతములు ఉంటాయి, అవి ఇళ్లలోకి చొరబడతాయి. చొరబడాలనుకుంటున్నారేమో, ఉత్తిష్టంతో భూత పిశాచాహ అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు? లేని వాటిని లెమ్మంటారా? ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటారు, ఎవరు లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చానంటే. ఉన్నాయి కదా భూత పిశాచాలు, అందుకే కదా ఉత్తిష్టంతో భూత పిశాచాహ అంటున్నారు. అవి ఇళ్లలోకి వెళ్ళి భగవత్కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తూ. కాబట్టి ఉదారుడు, కానీ తాని తాను నింద చేసుకున్నాడు. అది విచిత్రం. ఇంట నుండనల్లడు రుకులలో కాని ఎనయ సింహం ఎక్కడు ఎద్దు కాని. రేపు పొద్దునే ఎద్దుకంటే ఆ ఎద్దు ఇదిగో నా సింహం ఉంది ఎక్కండి చక్కగా అంటే ఎక్కడ ఎద్దు ఎక్కుతాడు. ఆయన ఎద్దెక్కేది అమాయకుడు ఎక్కడు. వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం. ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు, ఆయన భక్తులకు ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు. అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు. మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళేమిటమ్మా, నా మాట విని విడిచిపెట్టు అని, నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో, నీకు తగినటువంటి వాణ్ణి, కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట చనుదిమ్ము వనట కొత్త నేత్ర వనజనేత్ర, నన్ను తగులుకుని నాతో వచ్చి వదిలే తపస్సు. విందావిడ వీడట బ్రహ్మచారియట వీనుల పెట్టగరాని మాటలే ఆడుచనున్నవాడు నమశివాయుడు ఆడగరాదు. వీని కపటాత్మని వీపున వేసి దృప్పుడని ఉగ్రత పల్కిన కాంతలందరూ. వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, శివనింద చేస్తున్నాడు ఎవరో. నమశివాయ అన్న మాట తప్ప అనకూడదు, వినకూడదు. కాబట్టి వీటి వీపు మీద నాలుగు వేయండి, పళ్ళు ఉడగ వేసి ద్రుపుడని పళ్ళు ఊడిపెట్టుకొని లాగా అనేటప్పటికీ చిలికెత్తెలందరూ వచ్చారు. అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించారు. మహాతల్లి స్తోత్రం చేసింది, పూజించింది. నిన్ను నా ఇల్లాల్ని చేసుకుంటున్నాను, ఇల్లాల్ని చేసుకోవడం ఏమిటి, ఆవిడ ఎప్పుడు ఇల్లాలి దా వృషభవాహనాన్ని అధిరోహించు కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు. నేను రాను.
అదేమన్నాడు, దక్ష ప్రజాపతి కూతురుగా వచ్చినప్పుడు అలాగే వచ్చాను, ఇప్పుడు అలా రాను. పార్వతీ కళ్యాణంలో కన్యావరుని చేసి నువ్వు మా నాన్నగారి ఇంటికి దూతల్ని పంపి నన్ను నీ భార్యగా చేసుకో. ఆడపిల్ల ఉన్నవాడు ఫోటో జాతకం పట్టుకు తిరగకూడదు, మగపిల్లాడు ఉన్నవాడు తిరగాలి. మా అబ్బాయికి తగిన అమ్మాయి ఎక్కడుందండి అని. అసలు మీరు కళ్యాణ ప్రకరణం, వివాహ ప్రకరణంలో మగపిల్లవాడు తండ్రి తిరుగుతాడు, అంతేకాని ఆడపిల్ల తండ్రి తిరగడు. కలియుగం అన్ని తిరగబడిపోయి. కాబట్టి నువ్వు దూతల్ని పంపు. సరే అలాగే పంపుతానన్నాడు. సప్తర్షుల్ని పిలిచాడు, అరుంధతీదేవిని పిలిచాడు. మీరు వెళ్ళండి, పార్వతీదేవి యొక్క క్షేమవార్తని కనుక్కోండి, నాకు తగిన ఇల్లాలు అని చెప్పి ఆవిడ్ని నా భార్యని చెయ్యండి అని చెప్పి అందరికీ చెప్పి అరుంధతీదేవిని మాత్రం ఒక్కదాన్ని పిలిచి ఒక మాట అన్నాడు. ఈ లోకంలో ఒక పెద్ద పోకడ ఒకటి ఉంది అరుంధతి. వనిత కూతుల పెండ్లి చేయునడలం వాచాలకుల్ తల్లులేయని లోకంబులు పల్పుగా ఉన్న సతీని వద్రీచు ఇల్లాలితో వనరన్ కన్యకు వరండుతగు ఎలా విచారింపగా ఎని కార్యంబు ఘటింపగా పలుకు మీ అంబోజ భద్రీక్షణ. ఈ లోకంలో ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది. ఆడపిల్లని ఇచ్చేటటువంటి తల్లిదండ్రుల్లో తల్లిందే ముందు పెళ్లి కుదరగానే సంతోషిస్తుంది, అబ్బా మన అదృష్టం అన్నట్టు. ఇంకా తర్వాత ఏమండి వాళ్ళు అది పెట్టద్దు, ఇది పెట్టద్దు, ఆ పిల్లాడు ఏమిటండి, వాళ్ళ నాన్నగారు ఏంటండి, వాళ్ళ అమ్మ ఏంటండి అని వాచాలకు తల్లులే, ఆడపిల్లల తల్లులే అక్కర్లేని కూడా వాళ్ళని తెస్తారు. నేను క్షమింపబడదు. వాచాలకు తల్లులే అని లోకంబులు పలుకుకావున, Shiva తన మీద పెట్టలేదు, లోకంబులు పలుకుతుంటాయి. అందుకని నీ వద్రీషు ఇల్లాలితో మేనకాదేవి దగ్గర జాగ్రత్త సుమా, ఆయనకి ఏముంది ఎంత ఉంది ఇన్ని అడుగుతుంది. ఆయన తగినవాడేనమ్మా అని చెప్పి పెళ్లి కుదురుతుందండి, ఆ పిల్ల నాకు తగ్గట్టుగా చూడు అని పని మామూలు పంపించాడు. కాబట్టి వారు పంపించాడు, వాళ్ళు చూశారు, వెనక్కి వచ్చారు. మేనకాదేవి ఒప్పుకుంది, హిమవంతుడు ఒప్పుకున్నాడు. అంతా పూర్తి. నీలాగి వేడి కంటను నీలానుల కంట ఇంద్ర నీలపు కంటే నీల రుచి బోలు నంపుక నీలాల కలివి చెప్ప నీలగ్రీవా అన్నారు. చాలా అందమైందయా, నీకు తగిన ఇల్లాలన్నారు. సంతోషించారు. అన్నీ పూర్తయిపోయింది. అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు. వచ్చి shiva ఒక చిన్న విజ్ఞాపన, ఏమి చెప్పండి అన్నాడు. అయ్యా మీరు గాని పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హనుమంతుడు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు, మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు. హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు, ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు. అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి. లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు. తప్పకుండా.